Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. మనం హీలింగ్ వాస్తు ద్వారా పాత పద్ధతి ఏదైతే కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచి వస్తున్నటువంటి స్థాపత్య వేద వాస్తు ఆయాదీగణం అనే దాని మీద మన ఫోకస్. కానీ ఈ 40-50 ఏళ్లలో విరివిగా సాగుతున్నటువంటి విశ్వకర్మ వాస్తు అనేది చూసుకునేటప్పుడు రెండింటి మధ్య వ్యత్యాసము నేను గమనించింది చెప్పే ప్రయత్నం చేస్తున్నాను అన్నమాట. అదేంటంటే రెండింటిలోనూ మనం ఒక ఎంక్లోజర్, ఒక ఇల్లు అనుకునేటప్పుడు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణము ఒక ఎంక్లోజర్ చేసినటువంటి ఒక బాక్సులు అనుకున్న ఊహించుకున్నప్పుడు మనం క్రియేట్ చేస్తున్నాం. కానీ ఈ బాక్స్కి రావాలి అనుకున్నప్పుడు ఇంటి యొక్క పొడుగు వెడల్పు అనేది అవసరం కదండి. ఈ పొడుగు వెడల్పు అనేది స్థాపత్య వేద వాస్తు పద్ధతుల్లో ఏంటంటే అయాదీగణనం చేసిన తర్వాత ఒక స్పెసిఫిక్ నెంబర్ అనేది మనం తీసుకొని ఆ యొక్క స్పెసిఫిక్ నెంబర్ ఒక స్పేస్ స్కేల్ అనేది యాడ్ చేయడం ద్వారా, అంటే ప్రకృతిలో ఉండేటటువంటి పల్సేషన్ని కొలిచినప్పుడు కొన్ని స్కేల్స్ డెరైవ్ చేశారనమాట. ఆ యొక్క స్కేల్స్ని మనం ఆ యొక్క నెంబర్కి తీసుకునేటప్పుడు ఒక నెంబర్ అనేది ఒక నక్షత్ర బలాన్ని సూచిస్తుంది అనమాట. తీసుకున్నప్పుడు ఏమవుతుంది, వచ్చిన దాన్ని మనము పొడుగు వెడల్పుల కింద ఒక పెరిమీటర్ని ద్వారా పొడుగు వెడల్పులు సాధిస్తామండి స్థాపత్య వేద వాస్తులో. అంటే స్థాపత్య వేద వాస్తులో మనము ఆ యొక్క ఆయాది నెంబర్ కానీ ఆ యొక్క స్పేస్ స్కేల్ తీసుకొని మల్టిప్లై చేసినప్పుడు వచ్చేటటువంటి విలువ ఒక రన్నింగ్ ఫీట్ని సూచిస్తుంది. అది పొడుగు వెడల్పు కింద మార్చడానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఫార్ములాస్ ఉన్నాయి, ప్రత్యేకమైనటువంటి ప్రొపోర్షన్స్ కింద మారుస్తాం. కానీ విశ్వకర్మ వాస్తులో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే వాళ్ళు కూడా ఒక ఆయం కట్టి తీసుకునేటప్పుడు ఆ నెంబర్ అనేది ఏంటంటే ఇంటూ గజాలు అనేది కొట్టడం ద్వారా వచ్చినటువంటి వాల్యూ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు వైశాల్యం కింద తీసుకుంటారండి. ఆ వైశాల్యం సాధించడానికి పొడుగు వెడల్పుల నిష్పత్తిని డిఫైన్ చేసుకుంటారనమాట. అంటే వారి లెక్కలో ఏంటంటే ఆ యొక్క వెడల్పు కానీ ఆ యొక్క పొడవును కానీ మల్టిప్లై చేసినప్పుడు ఏదైతే ఆ నెంబర్ ఏదైతే వచ్చిందో ఆ వైశాల్యానికి సమానం అవ్వాలి. ఈ స్థాపత్యవేద వాస్తులో ఏంటి, పెరిమీటర్ ద్వారా డిరైవ్ చేసినటువంటి పొడుగు వెడల్పులు తీసుకునేటప్పుడు అందులో ఉన్న పల్సేషన్ అనేది పలానా నక్షత్ర బలం అని చెప్తారనమాట. మరొక వీడియోలో మళ్ళా కలుద్దాం.